తెలంగాణ ప్రజలారా, మరి నిన్న టీపీసీసీ అధ్యక్షుడు revanth reddy గారి హాత్ సే హాత్ జోడో యాత్రలో భాగంగా భూపాలపల్లి పట్టణంలో నిన్న సాయంత్రం మీటింగ్ మీద టీఆర్ఎస్ రౌడీలు, గూండాలు, రౌడీ నా కొడుకులు కోడిగుడ్లు, టమాటాలు విసురి రాళ్లతోని దాడి చేస్తుంటే ప్రేక్షక పాత్ర వహిస్తున్నారంటేనే ఈ రాష్ట్ర పోలీసులు ఎవరి మెప్పు కోసం ఎవరి చెప్పు చేతుల కింద పనిచేస్తున్నారో ఒకసారి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇది కరెక్టా? ఇది ప్రజాస్వామ్యమేనా? ఈ రకంగానే వ్యవహరిస్తే అయ్యా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, తెలంగాణ రాష్ట్రంలో నీ ఉద్యమం చేసేవాడివా అని ఒకసారి సోయి తెచ్చుకొని కళ్ళు తెరిచి ఆలోచన చేయాలని మరొకసారి హెచ్చరిస్తున్నాం. మరి మొన్నటికి మొన్న కల్వకుంట్ల చిన్న చిన్నదొర రామారావు గారు ఇదే భూపాలపల్లిలో ఆయన ఒక మీటింగ్ పెట్టుకున్నాడా? ఆ మీటింగుకు స్కూళ్ళు, కాలేజీలు మొత్తం బంద్ పెట్టి చీమ చిటుక్కు మనకుండా ఆ మీటింగ్ మొత్తం దగ్గరుండి జరిపించే బాధ్యత తీసుకున్నారు పోలీసులు. మరి నిన్న ఆ రౌడీ నా కొడుకులు, ఆ గూండాలు, ఆ లుచ్చాగాళ్ళు, ఆ ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి కోటర్ సీసాలు తాగి revanth reddy గారి మీటింగ్ మీద దాడి చేస్తుంటే మీరు ఎందుకు ప్రేక్షక పాత్ర వహించిండ్రు? మీరు ఎందుకు ముడ్డి వలగొట్టి బొక్కలేయలేదు? ఆ లుచ్చా నా కొడుకులు అంతమంది ఆ సినిమా థియేటర్లో కూర్చుంటే మీరు ఎందుకు సోయి లేకుండా ప్రవర్తించిండ్రో ఒకసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది పోలీసు వాళ్ళు కూడా. ఎందుకు అంతమంది రౌడీ మూకలు అక్కడ సినిమా థియేటర్లో కూర్చుంటే మీరు ఎందుకు వాళ్ళు అక్కడ మీటింగ్ రాత్రికి జరుగుతుందని తెలిసి మీరు ఎందుకు అక్కడి నుంచి వాళ్ళని చెదరగొట్టలేదో మీరు సూటిగా సమాధానం చెప్పాలి. మీ ముందే కదా ఆ రౌడీ నా కొడుకులు దాడులు చేసింది. ఏం ఎంత ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు? ఏ కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళి జీతాలు ఇస్తున్నాడు పోలీసు వాళ్ళు? మీరు ఆలోచన చేయలే కదా. ప్రజాస్వామ్యం గుర్తుపెట్టుకోండి, మా టైం వస్తుంది. మొన్నటికి మొన్న ఇదే పోలీసులు మా మహబూబ్ నగర్ జిల్లాల కొత్తకోట దగ్గర మక్త మన వనపర్తి దగ్గర సిఐ గారు ఒక ప్రశ్నించిండు నిరంజన్ రెడ్డిని అని చెప్పి ఇష్టం వచ్చినట్లు కుక్కని కొట్టినట్లు కొట్టిండా. సిగ్గు తెచ్చుకోండి ఇంకా నన్న. ఖబర్దార్ బిడ్డ గండ్ర వెంకటరమణారెడ్డి, నీవు అనుకున్నావు తల్లి పాలు తాగి రొమ్ము గుద్దేటటువంటి ఒక దొంగవు, ఒక లంగగానివి నీవు. నిన్ను ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే ఏదో బోడి పైసలకు ముష్టి ఆశపడి ఈ కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ మీ ఇడిచిపెట్టి టీఆర్ఎస్లో వచ్చి చేరినవు. లప్పుడు కానివి, నీవు ఒక బ్రోకర్ కానివి, ఒక కబ్జాదారునివి. గతంలో ఒక అమ్మాయిని ఏడిపించి ఆమెను వాడుకొని అడ్డంగా రోడ్డు మీద వదిలేస్తే నీ ఇజ్జత్ మొత్తం బజార్ లేచింది ఆమె. ఒక కామునివి, ఒక కీచకునివి, ఇక నాన్న బుద్ధి తెచ్చుకోరా గండ్ర వెంకటరమణారెడ్డి. రాబోయే ఎన్నికల్లో భూపాలపల్లి బిడ్డలు వంద అడుగుల గోతి తీసి నిన్ను గోతిలో పెడతారు బిడ్డ నీవు అనుకున్నావు. రాబోయేది తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మీలాంటి ఈ రౌడీ పనులు చేసేటోళ్ళని మొత్తం గుడ్డలు ఇడిచే టైం వస్తుందని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. ఖబర్దార్ గండ్ర వెంకటరమణారెడ్డి రెడ్డి, ఖబర్దార్ పోలీస్ అలా మీరు డ్యూటీ చేయండి కానీ రాజకీయం చేయొద్దని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. జై రేవంత్ అన్న, జై రాహుల్ గాంధీ, జై సోనియా గాంధీ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.